పిల్లలతో గడపలేరు ఎప్పుడు ఎటు పరిగెత్తాలో తెలియదు పండగైనా పబ్బం అయినా ఎండ పగలైనా రాత్రి అయినా ప్రజల కోసం పరుగులు పెడతారు ఎప్పుడు విధులకు వస్తారు విధుల కోసం కుటుంబాలు వస్తున్న వధులి వస్తున్న మీకు మీ తమ సంతోషాలను త్యాగం చేసి మీకు సహకరిస్తున్న మీ కుటుంబ సభ్యులందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నా సెల్యూట్ చేస్తున్నా హెల్మెట్ ధరించమని ప్రచారం చేస్తారు డ్రగ్ వద్దు బ్రో చాటు చెప్తారు మద్యం తాగి బండి నడపవద్దని హితం పలుకుతారు స్పీడ్ థ్రిల్స్ బట్ కిల్స్ అని కామెంట్ చేస్తారు ఇవన్నీ ఎవరికోసరం ప్రజల కోసమే మన కుటుంబ సభ్యులు ఎలా మన మన గురించి ఆలోచిస్తారో ఆ విధంగా ఆలోచించి మన రక్షణ కోసం అనునిత్యం రోడ్డు మీద ఉండే పనిచేసేవాళ్ళు పోలీస్ సోదరులు అందుకే వారంటే నాకెంతో అభిమానం పోలీసులు అంటే కఠినత్వంతో ఉంటారని అనుకుంటారు కానీ మానవత్వంతో వ్యవహరించేది వాళ్ళే ఏలూరులో జరిగిన సంఘటనగా నాకు గుర్తుంది ఒక మధ్య తరగతి మహిళ రాయల తన కూతుర్ని రోజు స్కూల్లో డ్రాప్ చేసి రావడం కోసం కష్టపడి ఒక బైక్ కొనుక్కుంది కానీ ఎవరో ఆ బైక్ దొంగతనం చేశారు దీంతో బిడ్డను స్కూలుకు పంపలేక ఆ తల్లి ఎంతో ఆవేదన చెందింది ఏలూరు పోలీసులు కష్టపడా దొంగన పట్టుకుని బైక్ ఇచ్చారు అప్పుడు ఆ తల్లి ఆనందం చూడాలి అది నిజమైన పోలీస్ అంటే అదే నిజమైన మానవత్వం మొన్న విజయవాడలో పేద పిల్లలు చెప్పులు లేకుండా వెళుతుంటే అక్కడ చూసిన పెనమలూరు పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ వెంకటరత్నం గారు పిల్లలకు అక్కడికక్కడ చెప్పులు కొని పెట్టి పంచ పంపారు నేను చెప్పేటి మాత్రం కొన్ని ఉదాహరణలు లేవు ఇలా ప్రతి జిల్లాలో ప్రతి స్టేషన్లో ప్రజల ఆస్తులు కాపాడాలనే తపన పడే సిబ్బంది ఉన్నారు మానవత్వంతో స్పందించే పోలీస్ అధికారులు కూడా ఉన్నారు నేడు నేరాల తీరు మారుతా ఉంది క్రిమినల్స్ బాగా అప్డేట్ అవుతున్నారు మరి వారి ఆట కట్టించాలంటే మీలో మరింత అప్డేట్ వర్షన్ ఉండాలి అందుకే సాంకేతంగా పోలీస్ శాఖను బలోపేతం చేస్తున్నాం సైబర్ నేరాలు వైట్ కాలర్ నేరాలు పెరిగాయి సీసీటీవీ కెమెరాలు డ్రోన్లు ఫోన్ సిగ్నల్లు గూగుల్ టేక్అవుట్స్ ఇలా టెక్నాలజీని విస్తృతంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది అప్పుడు ఎటువంటి నేరస్తుడైనా ఈజీగా పట్టుకునే అవకాశం ఉంటుంది రాష్ట్రంలో ప్రతి యాభై ఐదు కిలోమీటర్కు ఒక సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేస్తున్నాం ఇది పోలీస్ యంత్రాంగానికి మూడో కన్నులా పనిచేస్తుంది ఎవరు ఎక్కడ ఏ తప్పు చేసినా రికార్డుడ్గా పట్టుకునే అవకాశం వస్తుంది టెక్నాలజీకి అనుగుణంగా శిక్షణ ఆధునా ఆధునాతన పోలీస్ స్టేషన్లు ఈగల్ శక్తి బృందాలు ఏర్పాటుతో రాష్ట్ర పోలీస్ వ్యవస్థ ఆదర్శంగా నిలిచింది డ్రగ్స్ గంజాయి పంటను గుర్తించి ధ్వంసం చేస్తున్నారు స్మగిలింగ్ను అరికడుతున్నారు అడవుల్లో డ్రోన్లు ఎగరేసి ఎర్రచందన దొంగలను కట్టడి చేస్తున్నారు ఈ విషయంలో మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా ఈ ప్రిమిసెస్ చూస్తే నేను దగ్గర దగ్గర పదహారు సంవత్సరాలుగా ఈ ఫంక్షన్కి వస్తున్నాను ఒకప్పుడు మహల్కి వెళ్ళేవాళ్ళం ఈరోజు ఈ ప్రిమిసెస్ నేను వస్తున్నాను నేను ఆ రోజు ముఖ్యమంత్రి అవుతానే ఆలోచించింది ఎక్కడ పోలీస్ డీజీపీ ఆఫీస్ ఉండాలి అన్నీ ఉండాలని ఆలోచిస్తే నాకు ఆ రోజు కనపడినటువంటి ఏకైక ప్రదేశం ఈ సుందరమైన ప్రదేశం ఒక పక్క అడవులు ఒక పక్క నేషనల్ హైవే అటు విజయవాడ గుంటూరుకు మెయిన్ హైవే కింద ఆ రోజు ఆలోచిస్తే ఈరోజు భారతదేశంలో ఎక్కడా లేనటువంటి బ్రహ్మాండమైన ఆఫీసు ఈరోజు ఉందంటే దీనికి నేను గర్వపడుతున్నా పోయినసారి వచ్చినప్పుడు చూశాను ఇక్కడ మెమోరియల్ తాత్కాలికంగా ఉంది ఆరో డీజీ గారికి చెప్పాం ఈరోజు శాశ్వతమైన మెమోరియల్ తయారు చేసి ప్రతి సంవత్సరం నాకు నాకెంతో గర్వకారణంగా ఉంది ఈరోజు పోలీసులు అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం విజిబుల్ పోలీసింగ్ ఉండాలి ఇన్విజిబుల్ పోలీస్ ఉండాలి ఎప్పుడు కూడా సమర్థవంతంగా మనం పనిచేయాలంటే మనం కూడా ఎక్కడికక్కడ లేటెస్ట్ టెక్నాలజీ కానీ ప్రజల మూడు కానీ జరిగే జరిగే నేరాలు జరగబోయే నేరాలని అధ్యయనం చేసే పవిత్రమైన పరిశోధన కేంద్రాలయంగా ఈ డీజీపీ ఆఫీస్ ఉండాల్సిన అవసరం ఉంది మనుషుల్లో యాస్పిరేషన్స్ పెరుగుతున్నాయి టెక్నాలజీ రోజు రోజుకు బ్రేక్ త్రూస్ వస్తున్నాయి మనకంటే క్రిమినల్స్ అందరూ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుని నేరస్తులు కూడా ఈరోజు మీరు చూస్తే చాలా వరకు ఇంటెలిజెంట్ క్రైమ్స్ చేసే పరిస్థితికి వస్తున్నారు అలాంటి క్రైమ్స్ చేసినప్పుడు వాళ్ళకంటే మనం ఒక అడుగు ముందుంటే తప్ప వాళ్ళని కట్టడి చేయలేమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒకప్పుడు మీరు చూస్తే సిద్ధాంతాల పరంగా ముందుకు పోయేవారు అదే నక్సలిజం కొంతమంది స్వార్థం కోసం కమ్యూనలిజం చేసేవారు ఎక్కడికక్కడ కులాల మధ్య మతాల మధ్య రెచ్చగొట్టేవారు ఇంకో పక్క మీరు చూస్తే ఆధిపత్యం కోసం ముఠానాయకత్వాన్ని ఏర్పాటు చేసేవారు ఇంకో పక్క డబ్బుల కోసం రౌడిజం చేసి అది ముఠాలుగా తయారై ఓసారి ఇంటర్నేషనల్ ముఠాలుగా కూడా తయారయ్యే పరిస్థితికి వచ్చారు ఇవన్నీ తుదముట్టించాలంటే పోలీసు వ్యవస్థ సమర్థవంతంగా ఉండాలి పోలీస్ అంటే భయం ఉండాలి ఎక్కడికక్కడ ఒక డెమాన్స్ట్రేటివ్గా మనం యాక్ట్ చేయగలిగితే దానిపైన నేరాలు ఆటోమేటిక్గా తగ్గే పరిస్థితి వస్తాయి అట్లా కాకుండా మనం లీనియంట్గా ఉంటే దానివల్ల ప్రతి ఒక్కరు ఆసరాగా తీసుకొని ఒక నేరమే కాదు నేరాల మయం చేసే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం నా అనుభవంతో చెప్తున్నా నలభై ఐదు రాజకీయాలు నలభై ఎనిమిది సంవత్సరాలు రేపు ఇరవై ఎనిమిదికి మొట్టమొదటి ఎమ్మెల్యేగా అయిన తర్వాత తర్వాత సుదీర్ఘమైనటువంటి రాజకీయ జీవితంలో అనేక సమస్యలు చూశాను నేను ఒకటే మొదటి నుంచి కూడా ఒకటే ఆలోచిస్తున్నాను లాండ్ అడ అట్మోస్ట్ ఇంపార్టెంట్ నిన్న గూగుల్ పెట్టుబడులు పదహైదు బిలియన్ యుఎస్ డాలర్స్ ఆంధ్రప్రదేశ్కి వచ్చిందంటే వైజాగ్ వచ్చిందంటే వారికి ఒక నమ్మకం ఈ రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ ఉంటుంది ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుంది వారు పెట్టే పెట్టుబడులకు సేఫ్టీ ఉంటుందనే ఉద్దేశంతో అతిపెద్ద పెట్టుబడి ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా పదహైదు బిలియన్ యుఎస్ డాలర్సు డేటా సెంటర్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఖర్చు పెట్టే పరిస్థితికి వస్తున్నారు ఇది ప్రపంచానికే ఒక అబ్బుగా తయారవుతుంది ఒకప్పుడు హైదరాబాద్లో ఐటెక్ సిటీ ఐటీతో ప్రారంభించిన నేను ఈరోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అదే మరిగా డేటా సెంటర్తో గూగుల్తో విశాఖపట్నం ముందుకు పోయే పరిస్థితి వచ్చింది ఇవన్నీ ఒక ఎత్తే అయితే సమాజంలో అశాంతి సృష్టించడానికి కొన్ని రాజకీయ ముసుగులో కూడా కొత్త కొత్త నేరాలు చేసే పరిస్థితికి వస్తున్నారు నాకు ఎప్పుడూ భయం లేదు మీ అందరికీ తెలుసు మీరందరూ త్యాగాలు చేస్తున్నారు మీరు చేసిన త్యాగాల్లో ముందున్న వ్యక్తి నేను నా మీద నేను ఎప్పుడు కూడా ఎవరిని కూడా నా జీవితంలో ఎప్పుడు కేసు కూడా పెట్టించుకోలేదు కానీ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి ప్రజలకు భద్రత కల్పించాలి ఎట్టి పరిస్థితులు ఉపేక్షించకూడదని రాజీ లేని పోరాటం చేశాను దాని ఫలితమే రెండు వేల ఇరవై మూడులో నా మీద ఇరవై మూడు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు అయినా కూడా నేను భయపడలేదు ప్రాణం అనేది తాత్కాలికం మనం చేసే పనులనేది శాశ్వతం అలాంటి పనులు చేస్తున్న పోలీసు వ్యవస్థని మరొక్కసారి అభినందిస్తున్నా అయితే ఈరోజు ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఓసారి ఒక దొంగ ఒక క్రిమినల్ ఒక డెకాయిట్ కొన్ని ప్రాంతాలకే పరిమితం అవుతూ ఉంటారు కానీ ఈ రాజకీయ కుట్ర అయితే చేసే వాళ్ళు చూస్తే ఫేక్ ప్రచారాలు చేయడం ప్రజల్ని ఎక్కడికక్కడ ఒక చెడు వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి వాళ్ళని ప్రోత్సహించడం సమాజంలో కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టే కుట్రలు చేయడం రాష్ట్రంలో శాంతి భద్రత విఘాతం కలిగించేలా కొన్ని ప్రయత్నాలని కుట్రల్ని ఒక్కసారి మీ అందరికీ గుర్తి ఎందుకంటే పోలీసులు చాలా జాగ్రత్తగా ఉండాలి నేను చూశాను పాస్టర్ ప్రవీణ్ మరణం